ఏపీలో గత ఎన్నికల్లో అధికారం కోల్పోయాక విపక్ష వైసీపీకి ఏదీ కలిసి రావడం లేదు. ఇప్పటికే పలువురు ప్రజాప్రతినిధులు పార్టీని వీడి అధికార కూటమిలోకి వెళ్లిపోతూ ఉండగా, ఇప్పుడు అదే బాటలో పార్టీలో ఎప్పటినుంచో పనిచేస్తున్న నేతలు సైతం చేరిపోతున్నారు. ఇదే క్రమంలో వైఎస్ జగన్కి, వైఎస్ కుటుంబానికి ఆత్మీయంగా మెలిగే ఓ కుటుంబానికి చెందిన నేత ఇప్పుడు పార్టీని వీడబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకి వైసీపీ అధినేత వైఎస్ జగన్కి అత్యంత సన్నిహితుడిగా పేరుంది. గతంలో కూడా జక్కంపూడి కుటుంబానికి వైఎస్ఆర్ కుటుంబంతో ఆత్మీయ సంబంధాలు ఉండేవి. అయితే Jakkampudi raja సోదరుడు Jakkampudi Ganesh పార్టీపై అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నియోజకవర్గంలో ఓ నేత పెత్తనం ఎక్కువైపోయింది అనే అసంతృప్తిని ఆయన పార్టీ అధిష్టానానికి సైతం చెప్పినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో పార్టీ నుంచి తగిన స్పందన రాకపోవడంతో Jakkampudi Ganesh వైసీపీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. నియోజకవర్గంలో ఓ నాయకుడి వల్ల వైసీపీ నష్టపోతుందని Jakkampudi Ganesh తెలిపారు. ఎందుకు పార్టీని వీడుతున్నానో అధిష్టానానికి చెప్పానని, 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు బయట పెడతానని Jakkampudi Ganesh తెలిపారు. దీంతో Jakkampudi Ganesh ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారనేది స్థానికంగా ఉత్కంఠ రేపుతోంది. అసలే Jakkampudi raja ఓసారి గెలిచి మరోసారి ఓడిపోయారు. ఆయన సోదరుడు ఇప్పుడు పార్టీని వీడితే రాజా కష్టాలు పెరగడం ఖాయంగా కనిపిస్తోంది.